హాయ్ అండి, దేవీ నవరాత్రులు మనకు 8వ రోజు వచ్చామండి. 8వ రోజు చేసుకోబోయే రెసిపీ మనం బెల్లం పొంగల్ చేసుకోబోతున్నాము. బెల్లం పొంగల్ కోసం మనం ఒక కుక్కర్ గిన్నె తీసుకోవాలి. కుక్కర్ గిన్నెలో 3/4 కప్పు మనం రైస్ వేసుకోవాలండి. పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు కంటే కొంచెం తక్కువగా మనం పచ్చెనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి అండి. ఇది వేసుకోవడం వల్ల చాలా అయితే బాగుంటుంది. ఈ రైస్ని ఇట్లా 2 టైమ్స్ మనం కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైసు పప్పులు అన్నీ కలిపి మనకు ఒక కప్పు అయినాయండి. ఇప్పుడు 3.5 కప్పు మనం వాటర్ తీసుకోవాలి. ఈ మెజర్మెంట్తో చేసుకుంటే మనం బెల్లం పొంగలి మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పాలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి అంతా కలయి పెట్టుకొని ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని మినిమం 4 విజిల్లు అయితే రానివ్వాలండి. మనకు 4 విజిల్లు వచ్చే లోపల ఇప్పుడు మనం బెల్లం కరిగించుకోవాలి. రైసు మనకు పెసరపప్పు అన్నీ కలిపి ఒక కప్పు అయినాయండి. ఇప్పుడు మనము 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. అప్పుడే మనకు స్వీట్ కరెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ కప్పు మనం వాటర్ వేసుకోవాలి. జస్ట్ కరిగించుకుంటే సరిపోతుందండి, మనకు పాకం రాని అవసరం లేదు. ఇప్పుడు కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మనము తీసి ఒకసారి కలుపుకుందాము. మనకు ఇలా ఉడికితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని బెల్లం పాకం వేసుకోవాలి. పూర్తి సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. ఏదైనా ఇసుక అలాంటిది ఏమన్నా ఉంటుందని మనం ఒక్కొక్కసారి వడగట్టుకుంటాము. అలా వడగట్టుకోవడం మంచిదేను. ఇప్పుడు ఇందులో పోసేసుకొని కలుపుకోవడమే. ఇప్పుడు బాగా అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కొంచెం అడుగు వరకు కలుపుకుంటే మనకు బాగా మిక్స్ అవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం ఇలాచీ పొడి వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసము. ఇప్పుడు మనం ఒక బాండిల్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవడానికండి. చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. కొద్దిగా కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల మనకు అక్కడక్కడ తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. కొంచెం కిస్మిస్ వేసుకున్నాను, కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ ద్వారగా వేయించేసుకొని ఇప్పుడు మనం ఈ బెల్లం పొంగల్లో వేసుకోవాలి. అంతేనండి, 8వ రోజు ప్రసాదం కూడా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.